Hi friends, welcome to my channel. Government college నుంచి మనకు ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అదేంటంటే Sahitya Akademi అని చెప్పి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేసే ప్రభుత్వ కాలేజు, దాని నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అది clerk and attenders multi tasking staff పోస్టులకి అయితే రిలీజ్ చేశారు. దానికి అర్హత ఎంత ఉండాలంటే టెన్త్ క్లాసు లేదంటే ఇంటర్మీడియట్ ఉన్నా కూడా జాబ్స్ ఇచ్చారు. జీతం మనకి ముప్పై ఆరు వేల వరకు ఉంది నెలకి. ఈ డీటెయిల్స్ తెలంగాణ, ఏపీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఫీజు కూడా మీరు ఏమి వన్ రూపీ కూడా చెల్లించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఓన్లీ అప్లికేషన్ పంపించండి చాలు. అండ్ మీకు ఆల్ ఓవర్ ఇండియాలో పోస్టింగ్ ఇస్తారు. వాళ్ళ ఆర్గనైజేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ట్రాన్స్ఫర్ చేసుకునే వీలు కూడా ఉంది. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే H T T P S colon double slash Sahitya dash academy A K A D E M I dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలంటే అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది డైరెక్ట్గా. ఇక్కడ మనము కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. స్క్రోల్ చేస్తూ ఉంటే కిందకి వచ్చిన తర్వాత ఇక్కడ రిక్రూట్మెంట్ అని కనిపిస్తుంది చూడండి, దాని మీద క్లిక్ చేయాలి. వేకెన్సీస్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకి కనిపిస్తుంది invite invite applications for the various post on direct recruitment అన్నారు కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి నోటిఫికేషన్ అయితే డీటెయిల్డ్గా ఓపెన్ అవుతుందన్నమాట. అదేవిధంగా మీరు అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా ఒకటి ఇచ్చారండి. దీని కిందే మనకి నోటిఫికేషన్ కిందే ఉంది కదా ప్రిస్క్రైబ్డ్ అప్లికేషన్ ఫార్మాట్ అని, ఇది క్లిక్ చేస్తే మనకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. మీరు డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది నోటిఫికేషన్ డీటెయిల్గా చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఏంటంటే Sahitya Akademi అండి, National Academy of Letters. Sahitya Akademi is an autonomous organisation under Ministry of Culture, Government of India. So మనకి ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కిందకు వస్తుంది కాబట్టి ఇది గవర్నమెంట్ జాబ్ అండి. ఆల్ ఇండియన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. పోస్టులు అయితే ఈ విధంగా మెన్షన్ చేశారు. చాలా పోస్టులు, వివిధ రకాల పోస్టులు ఇచ్చారండి. అవి పబ్లికేషన్ అసిస్టెంట్ దగ్గర నుండి మీకు sales cum exhibition assistant, technical assistant, proof reader cum general assistant, receptionist cum telephone operator, junior clerk and multi tasking staff. ఇప్పుడు మనం మెయిన్గా ఫోకస్ చేసేది ఏంటంటే multi tasking staff and junior clerk. ఈ రెండు ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. అండ్ దీనికి క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్ అండ్ ట్వెల్త్ ఉంటే సరిపోతుంది. కాబట్టి ఇవి మనం క్లియర్గా చూద్దాం. ఇక్కడ హైలైట్ చేశారు కదా బ్లూ కలర్లో, ఇది క్లిక్ చేస్తే మనకి డీటెయిల్ నోటిఫికేషన్ దాని గురించి అయితే ఓపెన్ అవుతుందన్నమాట. ఫస్ట్ నేను మల్టీ టాస్కింగ్ స్టాఫ్ గురించి చూస్తానండి. సో ఇక్కడ క్లిక్ చేయండి ఈ విధంగా. ఫస్ట్ మనం మల్టీ టాస్కింగ్ స్టాఫ్ గురించి చెప్దామండి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అండి పోస్ట్.
ఇది వచ్చి టూ నెంబర్ ఆఫ్ పోస్టులు ఇచ్చారు. వీళ్ళకి పే స్కేల్ ఎలా ఉంటుందంటే లెవెల్ వన్ ప్రకారం ఎయిటీన్ థౌజండ్ నుంచి fifty six thousand nine hundred basic pay ఉంటుంది. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని థర్టీ థౌజండ్ ప్లస్ అయితే వస్తుందన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ ఏంటంటే థర్టీ ఇయర్స్ ఎక్కువ ఉండకూడదు, థర్టీ లోపే ఉండాలన్నమాట. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏంటంటే tenth class or I T I equivalent from recognized board or institution. Tenth class కానీ లేదంటే ఐటీఐ కానీ ఆర్ ఈక్వలెంట్, సో ఏదున్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీళ్ళు మల్టీ స్కిల్లింగ్ అంటే ఏంటంటే ఏ ఏ వర్క్ చెప్పినా కూడా చేసేలాగా ఉండాలన్నమాట. వాళ్ళు ఈ వర్కే కాదు, పర్టికులర్గా ఇదే వర్క్ కాదు అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్స్ చెప్పినా కూడా మీరు స్కే చేసేలాగా ఉండాలన్నమాట. దీనికి డిజైరబుల్ ఏంటంటే knowledge of cycling and various localities, cycling వచ్చి ఉండాలి మీకు. Knowledge of basic computer application, మీకు కంప్యూటర్ గురించి అయితే తెలియాలన్నమాట. దీనికి సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే the received applications will be scrutinized and selection will be based on the written test. Written test ఒక కండక్ట్ చేస్తారండి. దానిలో పార్ట్ వన్, పార్ట్ టూ అనేవి ఉంటాయి. పార్ట్ వన్ అంటే ఎలా ఉంటుందంటే will be objective type, objective type ఉంటుంది. అండ్ మీకు సిక్స్టీ మార్క్స్కి అయితే ఇస్తారు. Forty questions G S or G K general knowledge ఉంటుందంట. Five each from Hindi grammar, English grammar, అంటే ఫైవ్ ఫైవ్ మార్క్స్ వచ్చేసి హిందీ అండ్ ఇంగ్లీష్ గ్రామర్లో ఉంటాయి. And computer and quantitative aptitude remaining వచ్చేసి కంప్యూటర్ అండ్ యాప్టిట్యూడ్లో క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. One mark for each correct answer, అంటే ఒక ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ ఇస్తారండి. అలాగే నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. ఫస్ట్ పేపర్ పార్ట్ వన్లో ఈ విధంగా ఉంటుంది మీకు exam pattern. Objective type questions ఉంటాయి, సిక్స్టీ మార్క్స్కి ఉంటాయి. సిక్స్టీలో మీకు computer apt computer quantitative aptitude, Hindi grammar and English grammar ఈ టాపిక్స్ అయితే ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ పార్ట్ టూలో will be descriptive exam consisting of forty marks. Descriptive test ఉంటుందంట. దానిలో దానికి మీరు ఫార్టీ మార్క్స్కి రాయాల్సి ఉంటుంది. టెన్ మార్క్స్ ఈచ్ క్వశ్చన్ ఇస్తారండి. ఇంగ్లీష్ ఆర్ హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది. దానిలో ఏమేమి ఉంటాయి అంటే లెటర్ రైటింగ్, కాంప్రహెన్సివ్ ఈ టైప్లో ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా duration exam will be two hours, two hours అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారంట. మీకు ఇందులో part one and part two రెండు కూడా క్వాలిఫై అవ్వాలి మీరు. అండ్ దీనికి మనకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి ఈ ఎగ్జామ్కి forty marks for unreserved candidates, thirty five marks for S C, S T, O B C or P W D. ఈ క్యాండిడేట్స్కి అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే సరిపోతుంది క్వాలిఫైయింగ్ మార్క్స్, వాళ్ళు క్వాలిఫై అవుతారన్నమా. అప్పుడు మీరు రెండిట్లో బోత్ పార్ట్స్లో కూడా క్వాలిఫై అవ్వాలి. అంటే పార్ట్ వన్లో క్వాలిఫై అవ్వాలి, పార్ట్ టూలో కూడా క్వాలిఫై అవ్వాలన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ పోస్ట్ ఏంటండి, జూనియర్ క్లర్క్.
జూనియర్ క్లర్క్కి వచ్చేసి నెంబర్ ఆఫ్ పోస్టులు రెండు ఉన్నాయి. ఇది కూడా అన్రిజర్వ్డ్, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి లెవెల్ టూ ప్రకారం నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి sixty three thousand two hundred వరకు ఉంటుంది. దీనికి కూడా మీకు అలవెన్సెస్ అన్నీ కలుపుకొని ఫార్టీ థౌజండ్ వరకు శాలరీ అయితే వస్తుందన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ ఇయర్స్ ఉండాలండి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏంటి? Twelfth class pass or equivalent qualification from recognized board or institution. Twelfth class కానీ ఆర్ ఈక్వలెంట్ అంటున్నారు కాబట్టి ఐటీఐ, డిప్లొమా ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి కంపల్సరీ మీకు టైపింగ్ అయితే వచ్చి ఉండాలి. Typing speed thirty five words per minute in ఇంగ్లీష్లో ఉండాలి, thirty words per minute in Hindi అయితే ఉండాలి. నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్, కంప్యూటర్లో మీకు నాలెడ్జ్ అయితే ఉండాలి ఈ పోస్ట్కి. అదేవిధంగా desirable knowledge of shorthand perfect preferably in English. ఇప్పుడు మీకు టైపింగ్ వచ్చి రావాలి కదా, దానిలో షార్ట్ హ్యాండ్ చేసి ఉండాలి మీరు, అది కూడా ఇంగ్లీష్ టైపింగ్ అనమాట, దానిలో ఉండి ఉండాలి. సెలక్షన్ ప్రొసీజర్ ఎలాగ ఉంటుందంటే దీనికి అప్లికేషన్స్ will be scrutinized. ఇప్పుడు మనం పంపించిన అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో స్క్రూటినీ చేస్తారండి. దానికి దా దీనిలో కూడా రిటన్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు. సేమ్ పార్ట్ వన్ ఉంటుంది, పార్ట్ టూ ఉంటుంది. పార్ట్ వన్లో ఏంటంటే ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి, పార్ట్ టూలో డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ ఉంటుంది. సేమ్ ఇంతకుముందు పోస్ట్ లాగే పార్ట్ వన్లో సిక్స్టీ మార్క్స్కి ఉంటుందంట, ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఫైవ్ ఏమో హిందీ గ్రామరు, ఫైవ్ ఏమో ఇంగ్లీష్ గ్రామర్ నుంచి, remaining computer and quantitative aptitude నుంచి ఇస్తారనమాట. అదేవిధంగా పార్ట్ టూలో డిస్క్రిప్టివ్ టైప్ ఎగ్జామ్ ఉంటుంది, దానికి ఫార్టీ మార్క్స్. దానిలో ఏంటంటే English letter writing and comprehension, duration వచ్చి టూ అవర్స్ ఉంటుంది సేమ్. అదేవిధంగా ఈ పోస్ట్కి కూడా క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటాయి. పార్ట్ వన్ పార్ట్ టూ రెండిట్లో కూడా మీకు forty marks for unreserved candidates, thirty five percent for S C S T O B C P W D. ఈ క్యాండిడేట్స్కి thirty five percent qualifying marks వస్తే మీరు క్వాలిఫై అవుతారు. రెండిట్లో కూడా బోత్ పార్ట్స్లో విడివిడిగా మీకు రావాలి క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది. రెండిట్లో చేసిన వాళ్ళని షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. చేసి టైపింగ్ టెస్ట్కి టైపింగ్ టెస్ట్లో కూడా క్వాలిఫై అయిన తర్వాత మీకు దాన్ని బట్టి సెలక్షన్ అనేది ఉంటుందండి. ఇదే విధంగా వేరే పోస్టులు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్, చూసుకోండి. దానికి డిగ్రీ గ్రాడ్యుయేషన్ ఉండాలి అండ్ మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. డిగ్రీ ఉన్నవాళ్ళు అన్నీ ఇచ్చారు కాబట్టి నేను ఫోకస్ చేసేది ఓన్లీ రెండే, tenth class and twelfth class base చేసుకొని ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి చెప్తున్నాను. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ డిగ్రీ వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు కూడా మీరు ఇవన్నీ క్లియర్గా చూసుకొని అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఎలా పంపాలి అంటే ఇది ఓన్లీ ఆఫ్లైన్లో పంపాలండి. మనకి దీంతో పాటు ఈ నోటిఫికేషన్తో పాటుగా మీకు అప్లికేషన్ ఫార్మాట్ ఒకటి ఇచ్చారు. అది మీరు ప్రింట్ తీసుకొని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు చూడండి. Self attested passport size photograph along with copies of self attested documents and డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ అంటే ఏమొస్తాయంటే సర్టిఫికెట్స్, మీకు మార్క్ లిస్టులు, ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఉంటే అవి, లేదంటే కాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా మీరు సెల్ఫ్ అటెస్టెడ్, మీరు సైన్ చేసి ఆ జిరాక్స్ పేపర్స్ మీద ప్రతి దాని మీద, గ్రాఫ్ మీద కూడా మీరు సెల్ఫ్ అటెస్టెడ్ అంటే సైన్ చేయాలన్నమాట. ఆ అప్లికేషన్ని మీరు ఎన్వలప్లో పెట్టుకొని ఇది రాయాలండి. Application for the post of అన్నారు కదా, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకుంటున్నారో ఆ పోస్ట్ నేమ్ రాయండి. లొకేషన్ ప్రిఫరెన్స్ కూడా వాళ్ళు ఇచ్చారు కాబట్టి రాయొచ్చు. ఇది ఎక్కడికి పంపాలంటే అడ్రస్ ఇచ్చారు చూడండి, Secretary Sahitya Akademi, Rabindra Bhavan, thirty five Firoz Shah Road, New Delhi. ఈ అడ్రస్కి అయితే మీరు ఇవన్నీ కూడా ఎన్వలప్లో పెట్టి పైన పోస్ట్ నేమ్ రాసి పంపించాల్సి ఉంటుందన్నమాట. అది కూడా only speed post or register post, దాని ద్వారానే పంపాలి. మీకు లాస్ట్ డేట్ వచ్చేసి ఫిఫ్త్ ఫిబ్రవరి. ఈ డేట్ వరకు అయితే మీరు పోస్ట్లో పోస్ట్ ద్వారా speed post or register post ద్వారా ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా పంపాలండి డాక్యుమెంట్స్తో. అదేవిధంగా మీరు నెంబర్ ఆఫ్ పోస్టులు ఇచ్చారు కాబట్టి వేరే వేరే పోస్టులకు అప్లై చేసుకోవచ్చు, కానీ ప్రతిదానికి కూడా ఫ్రెష్ అప్లికేషన్ పెట్టాలన్నమాట. అన్నీ కలిపి ఒక దానిలో అయితే పంపిస్తే వాళ్ళు అలో చేయరు. ఇప్పుడు మనం పంపించిన అప్లికేషన్ని బేస్ చేసుకొని వాళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే రిటన్ ఎగ్జామినేషన్కి పిలుస్తారనమాట. తర్వాత స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూ ఇవన్నీ కండక్ట్ చేస్తారు. ఇది మనకి వెబ్సైట్ దేనిలోకి వెళ్ళాలంటే H T T P colon double slash W W W dot Sahitya dash academy dot G O V dot in ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళి మీరు క్లియర్గా ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసాము ఆ విధంగా అయితే మీరు చూసుకోవచ్చు డీటెయిల్స్ అన్నీ కూడా. సో ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్ ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.